ఏడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. సహోదరులారా, ప్రభువునకు లోబడి వాక్య ప్రకారము జీవించేవారు అన్ని విషయాలలోనూ వర్ధిల్లుతారు. కేవలము మన నోటి మాటల చేత ప్రభువుని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడం వలన ఉపయోగం ఉండదు. కానీ నిజంగా ప్రభువుని ప్రేమించేవారు ప్రభు యొక్క మాటలకు లోబడి ఉంటారు. కొంతమందిని మనం గమనించినట్లయితే వారు క్రైస్తవులు, ప్రభువుని ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటూనే ప్రభువునకు విరుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఇది వాక్యానికి విరుద్ధము అని తెలిసినా కానీ అదే చేయడానికి ఇష్టపడతారు. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు అని. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇలా ఉంటుంది కదా, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని. కేవలము నోటి మాటల చేత ప్రేమించడం కాదు, కానీ క్రియల రూపంలో ప్రభువుని ప్రేమించినప్పుడే మనం నిజంగా ప్రభువుని ప్రేమించిన వారమవుతాము. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మిమ్మల్ని ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటూనే మీకు విరుద్ధమైన కార్యాలను చేసేవారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. అటువంటి వారముగా మేము ఉండకూడదు ప్రభువా. నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలను పాటిస్తారు అన్నావు తండ్రి. కేవలము మా నోటి మాటల చేత మిమ్మల్ని ప్రేమిస్తున్నాము అని చెప్పేవారముగా కాకుండా మీకు లోబడి మీ ఆజ్ఞల ప్రకారము జీవించే వారముగా మేము ఉండాలి తండ్రి. అటువంటి మార్పుని మాలో కలుగజేయండి ప్రభువా. అందరిలో గొప్ప కోసము నేను క్రైస్తవుడిని అని చెప్పుకునే వారముగా కాకుండా మమ్మల్ని మేము తగ్గించుకొని మీకు లోబడి మీ వాక్య ప్రకారము జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.